అందరికీ నమస్కారం. నేను మీ గిద్దెగలం gidde ram narsaiah. ముప్పై తారీఖు నాడు గిద్దెగలం ఆధ్వర్యంలో గద్దరన్న అవార్డ్స్ తొర్రూరు పట్టణ కేంద్రంలో జరుపుకోబోతా ఉన్నాం. దానికి కవులు, కళాకారులు, మేధావులు, అన్ని సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి చేసుకుంటా ఉన్నాం. ముప్పై తారీఖు నాడు ఒక ఐదు వందల మంది కళాకారుల చేత వంద మందికి అనుకుంటున్నాం, వా వాళ్లకు గద్దరన్న అవార్డ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో మామిడి హరికృష్ణ మా డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా తెలంగాణ ఉమ్మడి పది జిల్లాల నుంచి పెద్ద ఎత్తున కళాకారులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనం చేసుకుంటూ మీ గిద్దెగలం gidde ram narsaiah.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను యాకూబ్ ఫ్రమ్ వరంగల్ మాంకాలే. మరి ఈ నెల ముప్పై తారీఖు జరిగేటువంటి తొర్రూరులో గిద్దగలంలో గద్దరన్న గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా అందరికీ అవార్డులు ఉన్నాయి కవులు కళాకారులకి. నేను వస్తున్నా, మీరు రండి, గద్దరన్న యాదిలో స్మరించుకుందాం, పాట పాడుకుందాం. Thank you, thank you మన
అందరికీ నమస్తే. నా పేరు వాజిద్. నేను తబలా తబలా డోలక్ ప్లేయర్ని. నాది వరంగల్. ఆ, గతంలో ఉద్యమ పాటలు ఎన్నో వాయించడం జరిగింది. మా- మా బావగారు అయినటువంటి gidde ram narsaiah గారితో చాలా సంవత్సరాలతోటి అనుబంధం ఉంది. ఈ క- ఆ, ఈ కార్యక్రమాన్ని కూడా మేము వాయిస్తున్నాం.
కార్యక్రమాన్ని కూడా వాయించినాం
మీరందరూ కూడా వచ్చి ఆ, మీ అమూల్యమైన సమయం అక్కడ స్పె- స్పెండ్ చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ ఈ నెల ముప్పై తారీఖు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ నెల ముప్పై తారీఖు.
నేను మళ్ళీ చెప్తాను.
Thank you, thank you so much.
Hello నమస్తే. ఈ నెల ముప్పైవ తారీఖు తొర్రూరులో జరగబోయే గిద్దెగలం ఆధ్వర్యంలో గద్దర్ అవార్డ్స్ అనే ఫంక్షన్ కి రాష్ట్రంలో ఉన్నటువంటి పది జిల్లాల కళాకారులను గుర్తించి గద్దరన్న పేరిట వాళ్లకు అవార్డు ప్రజెంటేషన్ చేసేటువంటి ఈ సందర్భంలో కవులు, కళాకారులు, రచయితలు, మేధావులు, రాజకీయ నాయకులు మరియు అన్ని రకాల తెలంగాణ ప్రజలంతా కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి gidde ram narshanna చేస్తున్నటువంటి ఈ ప్రయోగానికి మీరందరూ సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ జూపాక శివ.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మధు జేటీవీలో, అదేవిధంగా గిద్దెగలం లింకుతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము లైవ్ పెట్టబోతా ఉన్నాం. ప్రత్యేకంగా మధు జేటీవీ గారికి మనస్ఫూర్తిగా గిద్దెగలం తరపున thank you.